Anantapuram జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు సకాలంలో డ్యూటీలకు రాకపోవడం పైన అనంతపురం అర్బన్ MLA Daggupati వెంకటేశ్వర ప్రసాద్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇవాళ ఉదయం ఎమ్మెల్యే దగ్గుపాటి స్వయంగా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేయడంతో అక్కడున్న లోపాలు ఒకసారిగా బయటపడ్డాయి. ఏదైతే ఓపీ స్లిప్పుల దగ్గర నుంచి ఆసుపత్రిలో ఉన్న ప్రతి విభాగాన్ని ఎమ్మెల్యే దగ్గుపాటి క్షుణ్ణంగా పరిశీలించారు. ఎమ్మెల్యే వెళ్ళిన సమయంలో టైం 9:30 అయిపోయినప్పటికీ కూడా అప్పటికి కూడా వైద్య అధికారులు అందరూ కూడా ఎవరు రాని పరిస్థితి అక్కడ కనిపించింది. ఖాళీ కుర్చీలు కూడా దర్శనమిచ్చాయి. ఏదైతే టైం 9:30 అయిపోయినప్పటికీ కూడా వైద్య అధికారులు టైంకి రాకపోవడం పైన ఎమ్మెల్యే దగ్గుపాటి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గత 20 ఏళ్ల నుంచి కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో కేవలం 560 పడకలు మాత్రమే ఉన్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా అనేక మంది రోగులు ఇక్కడికి చూపించుకోవడానికి వస్తున్న నేపథ్యంలో కూడా పడకలు సరిపోవడం లేదని చెప్పేసి కూడా అక్కడ తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఎమ్మెల్యే దగ్గుపాటి కూటమి ప్రభుత్వంలో సుమారుగా 1200 పడకల ఆసుపత్రిగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిని మారుస్తున్నామని చెప్పేసి వెల్లడించారు. మరోవైపు అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు చికిత్స అందించేందుకు కొంతమంది వైద్య అధికారులు డబ్బులు తీసుకుంటున్నారన్న ఆరోపణలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే దాని మీద కూడా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రత్యేకంగా రోగులను అడిగి తెలుసుకున్నారు. ఏదైతే వైద్యులు చికిత్స అందించేందుకు డబ్బులు ఎక్కడైనా తీసుకున్నట్లుగా నిరూపితమైతే వారి మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి హెచ్చరించారు. హాస్పిటల్ సూపరింటెండెంట్కి కూడా గట్టిగా ఆదేశాలు ఇచ్చారు. సమయపాలన లేకుండా వస్తున్న వైద్యులపైన కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి పేర్కొన్నారు.
మామ లాస్ట్ పోదాం.
రెగ్యులర్ డాక్టర్ ఉండరు ఇక్కడ. 9 స్టార్ట్ అయిపోలేదు ఓపీ. బాగానే మాట్లాడించారా? డబ్బులు మాట్లాడారా?
బట్టి తల్లులకి ఇవ్వాలన్నప్పుడు ఈ మిషన్లో పెడతాం సార్.
ఓకే, మళ్ళీ బ్యాక్
పెడితే ఇప్పుడు బాడీ టెంపరేచర్కి వచ్చేస్తాయి సార్ పాలు. అవి దీంట్లో మాకు ఒక రోజుకి 1 లీటర్ పాలు వస్తుంది. అక్కడ మనకు పాలు కావాలంటే డాక్టర్స్ వస్తారు సార్. అవి వాళ్ళు
మనం సేల్ చేస్తామా లేకపోతే
సేల్ చేస్తాం సార్. ఇప్పుడు వరకు 135 లీటర్ పాలు మనకు వచ్చాయి సార్. అంటే ఏపీ స్టేట్లో మనదే హైయెస్ట్ ఉంది సార్. మూడు చోట్ల సిటీలో అయిపోతాయి సార్, ఎంఆర్ఐ
ఏం తీయలేదు నిన్న? నేను నిన్న ఎన్ని గంటలకు ఇచ్చారు మీకు? లైన్లో నిల్చుకోవాలి. ఎంతసేపు పడుతుంది మామూలుగా? యాభై నుంచి వచ్చారు ఇక్కడ. ఇది
ఇది గైడెన్స్.
గైనకాలజీ
మీరు ఎవరమ్మా?
టెండర్ మీద టెండర్ బేస్ చేసుకొని సప్లై చేస్తారు. Government tender, government tender.